జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తారీఖు నుంచి దేవగురువైన బృహస్పతి ఆయన సంచారాన్ని మారుస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు వృషభ రాశిలో సంచారం చేసిన బృహస్పతి ఇక్కడి నుంచి మే పదిహేనో తారీఖు నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ఆయన బంగారు పాదాన్ని మోపుతూ ఉన్నారు. మిథున రాశిలోకి ఆయన ఆగమనము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలని ప్రసాదిస్తుంది, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. నవగ్రహాల్లో దేవగురువైన బృహస్పతి మరియు శనేశ్వరుడు వీళ్ళిద్దరి సంచారము కూడా రాశులు మారేప్పుడు ప్రత్యేకతలు ఉంటాయి. ఉదాహరణకి శనేశ్వరుడికి ఏలినాడు శని ఉంటుంది, అర్ధాష్టమ శని ఉంటుంది, అష్టమ శని ఉంటుంది. కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని, కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని, కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని ఇలా ఉంటుంది, అష్టమ శని ఇలా ఉంటుంది. అలానే దేవగురువైన బృహస్పతి ప్రతిసారి ఆయన ప్రతిసారి రాశి మారేటప్పుడు పుష్కరాలు వస్తాయి, నదులకి పుష్కరాలు వస్తాయి, పుష్కరుడు నదికి ప్రవేశిస్తాడు. ఇప్పుడు మే పదిహేనో తారీఖు నుంచి ఒక పన్నెండు రోజుల పాటు సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. సో అందువల్ల దేవగురువైన బృహస్పతి ప్రతిసారి రాశి మారేటప్పుడు అది కొన్ని ప్రత్యేకతను సంతరించుకుంటుంది. ఈ ప్రత్యేకతలు మీ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? కాలపురుషుడు కుండలిలో మూడవ స్థానం, సహజ మూడవ స్థానము, బచక్రంలో సహజ మూడవ స్థానమైన మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము. యాక్చువల్గా మూడవ స్థానం అనేది మరణకారక స్థానము. మనకి పరాశర సంహిత ప్రకారం బృహస్పతికి మరణకారక స్థానము. కాకపోతే అదే పరాశర హోరాశాస్త్రం చెప్పే విషయం ఏంటంటే మూడవ స్థానాల్లో గురు భగవానుడు యొక్క సంచారము సౌభాగ్య యోగాన్ని కూడా ప్రసాదిస్తుంది. సౌభాగ్య యోగం ఎలా ప్రసాదిస్తుందంటే ఆయన ఎప్పుడైనా సరే మూడవ స్థానంలో ఉంటే ఐదవ దృష్టితో ఏడవ స్థానాన్ని చూస్తాడు, అలాగే ఏడవ దృష్టితో తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు, అలాగే తొమ్మిదవ దృష్టితో లాభస్థానాన్ని చూస్తాడు. సో అంటే అన్నీ ఆయన దృష్టిలన్నీ మంచి స్థానాల మీద పడుతున్నాయి. ఇప్పుడు ఏడవ స్థానం సప్తమ స్థానం అంటే వ్యాపారం బాగా సాగుతుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, అలాగే వైవాహిక జీవితంలో పొరపచ్చాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి. నవమ స్థానం మీద ఆయన సహజ కాలపురుషుడు కుండలిలో నవమ స్థానానికి అధిపతి, ఆయన ధనుసు రాశికి అధిపతి. నవమ స్థానం మీద ఆయన దృష్టి పెట్టినా కూడా అది చాలా విశేషాంశం. అంటే ఇంకా అదొక లక్ష్మీ యోగం అని మనం చెప్పచ్చు. శ్రీలక్ష్మీ యోగాన్ని మనకి కలిగిస్తుంది. అంటే మనకున్న పూర్వపుణ్యం అంతా కూడా వస్తుంది. ఈ జన్మలో మనము ఇంకా ఏం కర్మలు మంచి మంచి థాట్స్ ఇస్తారు, ఈ పని చెయ్యి, మీకు మీకు ఇన్ని ఇన్ని వరాలు వస్తాయి, ఇన్ని బ్లెస్సింగ్స్ వస్తాయని మనకి మైండ్లో మస్తిష్కంలో ఆయన కూర్చొని చెప్తూ ఉంటారు.
అలాగే ఆయన లాభస్థానం అంటే ఇక చెప్పక్కర్లేదు, ఫైనాన్షియల్గా బాగా ఉంటుందన్నమాట. అందరితోటి బాగుంటుంది, ఫైనాన్షియల్గా టర్మ్స్ బాగుంటాయి. ఇది మిథున ఇది మిథున రాశిలో ఉంటూ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానంలో, మళ్ళీ ప్రతి రాశి వాళ్ళకి ఇది మారుతుంది, కానీ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానం అవ్వడం వల్ల ఈ మరణకారక స్థానానికి సింపుల్ కాన్సలేషను ఆయన సౌభాగ్యయోగాన్ని కూడా ప్రసాదిస్తున్నాడు. రెండు ఉన్నాయి. సో ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి జూపిటర్ యొక్క గురు భగవానుడి యొక్క మిథున రాశి సంచారము ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతోంది, దీనికి సంబంధించిన పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇంకా మనకి బాగోకపోతే దాన్ని తప్పించుకోవడానికి ఏం చేసుకోవాలి, బాగా ఉంటే వాటిని ఇంకా ద్విగుణీకృతం చేసుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మిథున రాశి మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి మీ రాశిలోనే గురు భగవానుడి యొక్క సంచారం చేస్తూ ఉన్నారు. మీ లగ్నంలోనే గురు భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది. సో బృహస్పతి ఆగమనం మీ రాశిలోకి, ఆయన బంగారు పాదాన్ని అంటే ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే మీ మైండ్లో ఆయన ఉన్నారనమాట. మీ మైండ్లో ఆయన ఉండి మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ ఉన్నారు. సో బ్యూటిఫుల్ థాట్స్ మీకు వస్తాయి. మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి చాలా బ్యూటిఫుల్ థాట్ ప్రాసెస్ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మీకు ఏం చేస్తే మీ జీవితము చాలా బాగా వెళ్తుందో, ఏం చేస్తే మీ జీవితంలో ఉన్న ఇబ్బందుల నుంచి మీరు గట్టెక్కవచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు గురు భగవానుడు మిమ్మల్ని గైడ్ చేసి తీసుకెళ్తూ ఉన్నారు. మీరు చేయాల్సిందంతా ఏంటంటే మీ అంతర్వాణిని వినడము. అంతర్వాణిని వినడం చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళకి అంతరాత్మ ఉంటుంది. అంటే మనం అంతరాత్మ ఉండబట్టే నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, ఏం చేస్తున్నా మనలో ఉన్న జీవాత్మ మాట్లాడిస్తూ ఉండబట్టి. సో ఈ జీవాత్మ మనకి చెప్తూ ఉంటుంది, మనమే వినడానికి రెడీగా ఉన్నాం. అంటే అసలు చెప్తున్న సంగతి కూడా మనం పట్టించుకునే విషయం పట్టించుకునే క్రమంలో కూడా ఉండం. ఎందుకున్నామంటే అంతా ఈ మాయలో పడిపోయి ఉంటాము, అంతా ఈ లౌకిక జీవనంలో పడిపోయి ఉంటాము. సో ప్రశాంతంగా కూర్చోండి, రోజు ఏదో ఒక టైం తీసుకోండి, ఒక అరగంట మీకు మీరు కూర్చోండి, మీ అంతర్ అంతర్గతంగా మీరు ప్రయాణం చేయడానికి ప్రయత్ని ప్రయత్నించండి, ఇన్నర్ ట్రావెల్ చేయండి. చేస్తూ ఉంటే మీ అంతరాత్మ మీతో ఏం మాట్లాడుతుంది, అంతర్వాణి ఏం మాట్లాడుతుందో వినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మాట్లాడే అంతర్వాణి మీ వాణి కాదు, బృహస్పతి మాట్లాడుతున్నది. ఆయన ఏం చెప్తున్నాడో వినడానికి ప్రయత్నించండి. వినే అవకాశం ఉంటుంది డెఫినెట్గా. ఒకరోజు ఫస్ట్ రోజు ఉండకపోవచ్చు, సెకండ్ రోజు ఉండకపోవచ్చు, థర్డ్ రోజు ఉండకపోవచ్చు, మూడో రోజు ఉండకపోవచ్చు, బట్ ఫోర్త్ డే నుంచి డెఫినెట్గా ఉంటుంది. మీరు కానీ కామ్గా కూర్చోవాలి, ఫోన్ చూడకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, టీవీ చూడకూడదు, పేపర్ చూడకూడదు. Take time for yourself. మీకు మీరు టైం కేటాయించుకొని కూర్చోండి ప్రశాంతంగా. మెడిటేషన్ చేస్తూ కూర్చుంటారా, మంత్ర జపం చేస్తూ కూర్చుంటారా, లేదా అలా సైలెంట్గా కూర్చోండి. అలా అంతర్వాణి ఒకటి వినిపిస్తుంది. ఆ అంతర్వాణిలో చెప్తుంది మీరు ఏం పనులు చేయాలి, వేటి వేటిల వల్ల మీకు ఇబ్బంది వస్తుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు దేవగురువైన బృహస్పతి సాల్వ్ చేయడానికి వస్తున్నాడు. ఈ వన్ ఇయర్ స్లాట్ మిస్ అయిపోయిందంటే మళ్ళీ ఆయన మీ దగ్గరికి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది.
గురు భగవానుడు ఎప్పుడైనా మన లగ్నంలో ఉంటే, అసలు జన్మజాతకంలో లగ్నంలో ఉన్న గోచర రీత్యా లగ్నంలో వచ్చిన మిడాస్ టచ్ అని చెప్తాం, పట్టిందల్లా బంగారం చేస్తాడు గురు భగవానుడు. కాకపోతే దానికి కండిషను ఇక్కడ ఏమి అంటే ఆయన ఉచ్చస్థానం కాదు, ఆయన స్వక్షేత్రము కాదు. Mithuna rasi అసలే ముందే గురు భగవానుడికి అంత అనుకూలమైన ప్రతి అంత అనుకూలమైన స్థానం కూడా కాదు. అందువల్ల ఏమవుతుందంటే మీ మిథున రాశిలో ఉండడం వల్ల ఆయనకి మీరు కొంచెం ఆయన్ని మీ అంతర్వాణిని వినడానికి ప్రయత్నించండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. హ్యాపీనెస్ని అయితే ఆయన ఇప్పుడు మీకు ఇస్తున్నాడండి సంవత్సర కాలం పాటు. మళ్ళీ ఇంకొక పని ఇప్పుడు కనుక మిస్ అయితే మీరు మళ్ళీ పన్నెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి ఇలాంటి దానికోసము. కానీ ఈ సంవత్సర కాలం పాటు సంతృప్తినిస్తున్నాడు, సంతోషాన్ని ఇస్తున్నాడు. ఈ సంతృప్తి నాకు తెలుసు ఆయన వృషభ రాశిలో ఉండి ఆయన ఆచ్ఛాదన మిథున రాశిలో పడిపోయింది ఆల్రెడీ గత సంవత్సరం నుంచి. గత సంవత్సరంలో ఏదో ఒక టైంలో మీరు డెఫినెట్గా ఇంతకు ముందు మీద పోలిస్తే మేము సంతోషంగా ఉన్నాం, ఇప్పుడు సంతృప్తిగా ఉన్నాం అని అయితే అనుకునే క్షణం డెఫినెట్గా ఉండి ఉంటుంది. మీ జన్మజాతకం బాగా ఉండి ఉంటే, మీకు గురుబలం బాగా ఉండి ఉంటే యాక్చువల్గా వృషభ రాశిలో అంటే ఈ గత సంవత్సర కాలం పాటు అనుకొని ఉండి ఉండొచ్చు, లేదా కనీసం ఒకటి రెండు మూమెంట్లు అయితే మీరు డెఫినెట్గా అమ్మయ్య సంతృప్తిగానే ఉన్నాము అని అని అయితే ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఫార్ బెటర్, మచ్ బెటర్ అని అయితే డెఫినెట్గా అనుకుంటారు Mithuna rasi మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళు. ఈ ఒకవేళ అలా మీరు అనుకొని ఉండి ఉంటే డెఫినెట్గా ఇప్పుడు మీకు ఇది మీదికి ఈ పాయింట్ మీరు ఇంకా అన్వయం చేసుకోవచ్చు. ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే కారణం తెలియదు, మీ హ్యాపీనెస్కి కారణం మీకు తెలియదు. మేబీ మీ చుట్టూ ఉన్న పరిస్థితులు చక్కబడడం వల్ల కావచ్చు, లేదా మీరు కమ్యూనికేషన్ విషయంలో మీకు చాలా హాయిగా ఉన్న, మీకు చాలా బాగా ఉన్నందుకు ఏదో ఒక రకంగా సంతృప్తిని, ఆనందాన్ని గురు భగవానుడు మీకు ప్రసాదిస్తూ ఉన్నాడు. గురు భగవానుడు ఇచ్చే సంతృప్తి, ఆనందం అనేది మనం వెలకట్టలేము. అంటే మనం నిజంగా ఎవరికైతే గురుబలం ఉంటుందో వాళ్ళు వాళ్ళకొచ్చే సంతృప్తి కావచ్చు, వాళ్ళకొచ్చే ఆనందం కావచ్చు, ఇంకెవరికంటే ఒక రకంగా చెప్పాలంటే దాన్ని మనం ఆత్మానందంగా కూడా పరిగణించవచ్చు. అసలైన సంతోషం ఏంటంటే ఆత్మానందం. సో ఇప్పుడు ఆత్మానందం మీరు ఎక్స్పీరియన్స్ చేయలేకపోయినా సంతోషాన్ని, సంతృప్తిని గురు భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. పంచమ స్థానం మీద ఆయన పంచమ దృష్టితో చూస్తూ ఉన్నాడు మీ పంచమ స్థానాన్ని. మీ సంతానము అంటే జ్యేష్ఠ సంతానము, సంతానం పట్ల మీకు కొంత బాగుంటుంది. అంటే మీ జ్యేష్ఠ సంతానం అనే కాదు, సంతానం పట్ల కొన్ని అనుకూలతలు మీరు చూస్తారు. మీకు మీ సంతానానికి ఎఫెక్షన్ పెరుగుతుంది, వాళ్ళు మీతోటి టైం స్పెండ్ చేస్తారు. ఇది మీకు కొంత ఒక వయసు వచ్చిన పిల్లలు ఉంటే, మరీ చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళ ఆరోగ్యంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆరోగ్యాలు తొలగి ఆరోగ్య ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే వాళ్ళు ఏదైనా చదువు సరిగ్గా చదువుకోవట్లేదు, ఉదాహరణకి టెన్త్ క్లాస్ లోపల అని మనం అనుకున్నాం, సరిగ్గా చదువుకోవట్లేదు, వీళ్ళు ఏం చదువుకుంటారు అన్న దిగులు బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ దిగులు నుంచి మిమ్మల్ని బయటపడేస్తున్నాడు గురు భగవానుడు, మీకు హ్యాపీనెస్ని ఇలా కలిగిస్తున్నాడు. ఉదాహరణకి కొంత టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, కొంత పెద్ద పిల్లలే అనుకోండి. అప్పుడు ఏంటంటే మీకు సంతానం మీతోటి బాగా అనుకూలంగా ఉంటుంది. అంటే మోర్ దెన్ మీకు సంతానం కంటే ఒక ఫ్రెండ్ లాగా మీకు అనిపిస్తుంది, అలాంటిది ఉంది. మీరు వివా మీ మీ సంతానానికి సంబంధించిన వివాహ ప్రయత్నాలు ఏదైనా చేస్తూ ఉంటే ఈ వివాహ ప్రయత్నాలు సెటిల్ అవుతాయి. సంతానానికి సంబంధించిన చిక్కులు అంటే మీ మీ సంతానము ఏదన్నా అంటే ఏమంటారు, ఏదన్నా ఇప్పుడు ఏవో ఒకటి తప్పులు దొర్లుతూ ఉంటాయి కదా, అలా ఏమన్నా అరే వీళ్ళు సరైన మార్గంలో లేరు, వీళ్ళు సరిగ్గా అన్ని తప్పు మిస్టేక్స్ చేస్తున్నారు, సరిగ్గా చదువుకోవట్లేదు, వేళకు పడుకోవట్లేదు, వేళకు తినట్లేదు, ఇలా కంప్లైంట్స్ ఉంటే అలాంటి కంప్లైంట్స్ అన్నీ కూడా ఇప్పుడు మటమయం చేస్తూ ఉన్నారు. మీరు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇది చాలా మంచి సమయం, సంతాన సాఫల్యత కలుగుతుంది. అలాగే మీకు అసలు మీ కోరికలు కూడా నెరవేరే శుభ సమయం గురు భగవానుడి యొక్క శుభదృష్టి వీక్షణం వల్ల మీ పంచమ స్థానం మీద. అలాగే ఎక్కువగా మీరు అమ్మవారితో కనెక్ట్ అవుతారు. ఏదో ఒక మీరు అనుకోకుండా ఒక అమ్మవారి ఆలయానికి దర్శనానికి వెళ్తారు సడన్గా, ఆల్ ఆఫ్ ఏ సడన్. అది ఇప్పటివరకు మీరు వెళ్ళని ఆలయం అవుతుంది. ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి మీకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి. మీరు వెళ్ళేది ఆ దేవాలయానికి మామూలుగా కాదు, ఎప్పుడు వెళ్ళే దేవాలయాలు వేరు, ఇప్పుడు వెళ్ళే దేవాలయం వేరు. కానీ ఇది మీరు ప్లాన్ చేసుకోరు, అన్ప్లాన్డ్గానే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ అమ్మవారు ఆరా మీరు తీసుకుంటారు, అమ్మవారి యొక్క శక్తిని మీరు తీసుకొని మూట కట్టుకొని ఇంటికి వచ్చారా అన్నట్లు మీకు చాలా మంచి టర్నింగ్స్ అనేవి లైఫ్లో ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కాంపిటేటివ్ సక్సెస్ చాలా చక్కగా ఉంది. అలాగే మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వివాహ ప్రయత్నాలు అనేది కూడా చక్కగా సఫలీకృతం అవుతాయి. వ్యాపారస్తులకి చాలా చక్కటి శుభ సమయము. వ్యాపారంలో మంచి మార్పులు అయితే మీరు చూస్తారు, ప్రోగ్రెస్. ఎందుకంటే మీకు సప్తమ స్థానం ధనురాశి అయింది. ధనురాశికి అధిపతి అయిన దే బృహస్పతి ధనురాశిని సప్తమ స్థానంలో చూడడం వల్ల వ్యాపారస్తులకి డెఫినెట్గా ఒక ఊరట అయితే ఉంటుంది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకునే విధంగా సిచ్యువేషన్స్ ఉంటాయి. హ్యాపీగా ఆనందంగా వెళ్తుంది వ్యాపారస్తులకి. ఉద్యోగస్తులకి కూడా మంచి శుభ సమయము. ఉద్యోగస్తులు మీరు ఏమైనా ట్రాన్స్ఫర్ కోసం, బదిలీల కోసం ప్రయత్నిస్తూ ఉంటే, లేదా మీరు జాబ్ చేంజ్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నా వీటన్నిటికీ కూడా గురు భగవానుడు కర్టెన్ రైజర్ లాగా తెరలే అవకాశాన్ని మీకు ప్రసాదిస్తూ ఉన్నారు. సో మీకు ఇది ఇవన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి. దాంతోపాటు ఏంటంటే మీకు ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక, వృత్తి వ్యాపారాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక వాటన్నిటిని అధిగమించడానికి చక్కటి అవకాశాన్ని కలిగిస్తూ ఉన్నారు. అలాగే ఇంకొకటి ఏంటంటే కొన్ని అదృష్టకరమైన సంఘటనలు మీరు చూస్తారు. అదృష్టకరమైన సంఘటనలు అంటే మీకు ఏ ఏ విషయాల్లో ఉంటుందంటే మ్యాక్సిమం మీకు తండ్రి గారు ఉంటే మీ తండ్రి గారితోటి అంటే మీ తండ్రి గారితోటి మీకు ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోతాయి. తండ్రి తరఫు నుంచి కావచ్చు, లేదా పెద్దల నుంచి ఏవైనా వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తిపాస్తులు ఏవైనా పెండింగ్లో ఉంటే కనుక అవన్నీ ఇప్పుడు రిలీజ్ అవుతాయి మీకు. అలానే మీ ఆస్తిపాస్తులు ఏమైనా కోర్టు కేసుల్లో ఉంటే వాటికి ఇప్పుడు మీ మీకు ఫేవరబుల్గా వర్డిక్ట్ వస్తుంది. సో మీరు సంతోషంగా ఉండే విధంగా వస్తుంది. ఇవి అయితే ఇప్పుడు పెద్దల నుంచి వచ్చే ఆస్తి ఏం లేదు, లేదా మా ఆస్తి ఎలాంటి కోర్టు కేసులు ఇలాంటివి ఏం లేవు అని అనుకుంటే, అంటే ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొన్ని మార్పులు చూస్తారు. ఈ మార్పులు ఇప్పుడు మీ జన్మజాతకం సహకారంగా ఉంటే మీకు చాలా అనుకూలంగా అనిపిస్తుంది. సపోజ్ మీ జన్మజాతకం ఇప్పుడు ఆస్తిపరమైన విషయాల్లో సహకారంగా లేకపోతే మార్పు అయితే మీకు నచ్చదు, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మార్పు ఎందుకు వచ్చింది ఆస్తిపాస్తుల విషయంలో అని అనుకుంటారు. అసలు మీకు ఇష్టం లేకుండానే చేస్తారు, కానీ ఆ తర్వాత మీకు బాగా ఉంటుంది. ఉదాహరణకి మీరు ఏదైనా ఇల్లు అమ్ముదామని అనుకుంటూ ఉన్నారు, అంటే మీరు అనుకో మీరు అనుకుంటూ ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు. సో వాళ్ళ మాట వినేసేసి మీరు ఆగిపోతే అది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మీకంటే ఇది ఉంచుకోవడం వల్ల నాకు ఎంత బాగుందో అనిపిస్తుంది. వయసు వర్స మీ ఇంట్లో వాళ్ళు అమ్మేయమంటున్నారు, మీరు వద్దు ఉంచుకుందాను హోల్డ్ పెడుతున్నారు, అవసరం లేదు అమ్మద్దు అని చెప్పి, అప్పుడు మీరు అమ్మాల్సి వస్తారు. అమ్మాల్సి వచ్చినప్పుడు చాలా బాధ, పెయిన్ఫుల్గానే ఉంటుంది. ఈ వన్ ఇయర్లో అమ్మాల్సి వస్తారు, కానీ చాలా పెయిన్ఫుల్గానే అమ్ముతారు, బాగా బాధపడతారు. కానీ ఆ తర్వాత అది అమ్మిన తర్వాత మీకు అర్థమవుతుంది అది అమ్మి ఎంత మంచి పని చేసాము, మీరు ఉంచుకున్నది ఇల్లు కాదు, నెత్తి మీద నిప్పులు కుంపటేమో అన్నట్లు మీకు అనిపిస్తుంది. ఎందుకంటే దానివల్ల మీకు అంటే అది ఒక్కసారి మీరు అమ్మేసేసి అంటే మీ ఇలా ఉంటే ఈ కండిషన్లో ఉంటేనే ఆ తర్వాత మీకు ఎంత మంచి మార్పులు వస్తాయో మీరు చూస్తారు. సో ఇలా ఏం లేదు మాకు అంటే మామూలుగానే అమ్ముదాం అనుకుంటున్నాం, మా ఇంట్లో అందరం అమ్ముదాం అనుకుంటున్నాము, మాకు అసలు అలాంటి మనస్పర్ధలు ఏం లేవు, లేదా కొనాలనుకున్నా అందరం మేము యూనిటీగా ఉన్నాం కొనాలని అనుకుంటున్నాం అన్నప్పుడు అప్పుడు మీకు ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. మీరు అమ్మాలనుకుంటే అమ్మగలుగుతారు, కొనాలనుకుంటే కొనగలుగుతారు. అది మీ ఎందుకంటే ఆల్రెడీ మీరు ఈ ప్రయత్నంలో ఉంటే కనుక మీకు మీ ఫోర్త్ హౌస్ స్ట్రాంగ్గా ఉంటే వీటికి చక్కటి అనుకూలతల్ని మీకు కలిగిస్తూ ఉన్నారు. అలాగే నైన్త్ హౌస్ మీద ఆయన ప నవమ దృష్టితోటి మీ నవమ స్థానాన్ని చూడడం అనేది మంచిది. లక్ష్మీ యోగం అని చెప్తాము. మీరు ఎక్కువగా శుక్రవారాలు సాయంత్రం పూట మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇది మీకు బోనస్ టిప్, బోనస్ రెమెడీ అనుకోండి. ప్రతి శుక్రవారం సాయంత్రం పూట మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళి రావడం వల్ల మీరు ఒక మూడు నాలుగు వారాలు గడిచాక చూడండి, కొన్ని ప్రశాంతత, కొంత ఊరట అయితే డెఫినెట్గా ఆర్థిక పరిస్థితుల్లో కలుగుతుంది. ఆల్రెడీ మీరు ఆర్థికంగా బాగా ఉన్నారు, మీకు ఏవేవైతే డిజైర్స్ ఉన్నాయో అవన్నీ కూడా one by one one by one మొత్తం లిస్ట్ అవుట్ చేసి అవన్నీ కూడా నెరవేరడం అనేది మీకు జరుగుతుంది. ఇది మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి బృహస్పతి సంచార ఫలితాలు. మిథున రాశిలో ఆయన సంచారము అన్ని రాశుల వాళ్ళకి యోగించే విధంగా ఉండడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయాలి. మీకు వీలైతే గురు చరిత్ర పారాయణం చేయడము, అలాగే గానుగాపూరు ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము, కురుపురం ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము. ఒకవేళ దర్శించడం కుదరకపోయినా సరే దత్తుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడము, దత్త చరిత్ర పారాయణం చేయడానికి ప్రయత్నించండి, చాలా మంచిది.
ప్రతిరోజు కూడా ఈ నామం, ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామము సర్వకాల సర్వావస్థలందు కూడా చేసుకోవచ్చు. అంటే మీరు ఏ పూజ ఏ కండిషన్లో ఉన్నా సరే నామజపానికి తప్పు ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని ప్రతిరోజు కూడా మనసులో జపించుకుంటూ ఉంటే, మీరు ఏ పని చేస్తూ ఉన్నా మనసులో జపించుకుంటూ ఉంటే కనుక గురు భగ గురు భగవానుడి యొక్క Mithuna rasi సంచారంలో ఆయన బచక్రంలో మూడవ స్థానంలో ఉంటూ ఇచ్చే సౌభాగ్యయోగాన్ని మనందరం కూడా అందుకోవచ్చు. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. ఈ నామాన్ని జపించుకుంటూ ఉంటే కనుక చాలా అంటే చాలా చక్కటి ఫలితాల్ని గురు భగవానుడు మనకి ప్రసాదిస్తాడు. ఇలా మనమందరం కూడా గురు భగవానుడి యొక్క కృపకి పాత్రలవుతూ గురు భగవానుడు జ్ఞానాన్ని కలిగిస్తాడు. జ్ఞానం వల్ల ఏంటంటే అజ్ఞానం అనే చీకట్లు తొలగిపోతాయి. ఎప్పుడైతే అజ్ఞానం అనే చీకట్లు వీడిపోతాయో మన లై మన జీవితంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి, వాటికి ఎప్పుడూ కొదవ ఉండదు. ఇలా మన జీవితం మన జీవితాన్ని జ్ఞాన సముపార్జనతోటి జ్ఞానార్జనతోటి మన జీవితాన్ని మనందరం కూడా నడుపుకోవాలని చెప్పి, జ్ఞానధనంతో అజ్ఞానం అనే అంధకారాన్ని రూపుమాపాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా శిరసు వంచి దత్తాత్రేయ స్వామి వారిని వేడుకుంటూ శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ దత్త శరణం మమ. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.